చెప్పరా.
హలో, నువ్వు చెప్తావు నేను చూస్తున్నా, ఓవరాక్షన్ చేయకు.
Hi friends, welcome back to our channel. Friends, కొత్త ఇంట్లో కొత్త షాపింగ్ అనమాట, ఫస్ట్ షాపింగ్. సో టీ పొళ్ళు ఏమీ లేకుండా అయిపోయిందండి, అందుకని చెప్పేసి వెళ్ళి అయితే తెచ్చుకుంటున్నాము. సో ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నాం.
డీమార్ట్కి అయితే వెళ్తున్నాము.
మ్యాక్సిమం ఇంట్లో కావాల్సిన కొన్ని నీట్గా కనపడే, మీకు తెలుసు కదా మనది ఎప్పటి నుంచో కోరిక కొత్త ఇల్లు కట్టుకోవాలి.
ఐకియా ఐకియా అంటే
అది వేరు ఇది వేరు అనమాట. ఇక్కడ కొన్ని జాడీలు ఉంటాయి,
జోడీలు, ఇదో జోడి అదో జాడి.
జాడీలు ఉంటాయి. కొన్ని జాడీలు అయితే ఉంటాయి. మన అలమార ర్యాకులు ఏ సైజులో ఉన్నాయి ఏంటో కొలుసుకొని మరీ టేప్ తీసుకొని మరీ వెళ్తున్నాను అనమాట. సో అదిగోండి టేప్ కూడా తీసుకుని వెళ్తున్నాను. దానికి తగ్గట్టుగా బాగున్నాయి అని అనిపిస్తే కనుక అవి తీసుకుంటా. డెకరేటివ్ ఐటమ్స్ అనేవి మనం అక్కడ తీసుకుందాము. కొన్ని కిచెన్ వేర్ ఐటమ్స్ కోసేయి అలాంటి మనకి 2-3 సెట్లు ఉంటే మంచిది అండి, చూడటానికి కూడా మీకు కూడా బాగుండదు కాబట్టి ఫస్ట్ ఒక సెట్ పెట్టుకొని కొన్ని రోజులు తర్వాత ఇంకో సెట్ మార్చి అలా ప్లాన్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ మనకి ఏమైనా సూట్ అయ్యి, నేను ఎందుకు తీసుకొని వెళ్తున్నాను అంటే ఏం ఆవేశంగా కొనేసిద్ది నేను చెప్పినా కానీ వినకుండా అలా కొంటదేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా కొలతలు తీసుకొని మరీ వెళ్తున్నాను.
నాకు నచ్చినవి నాకు కావాల్సినవి నేనే ముందు కొనుక్కుంటానులే.
నా నేరుకి ఇంగుదా అవన్నీ అవ్వవు అక్కడ, సరేనా?
నాకు
వెళ్దాం రండి. సరే మరి సో డీమార్ట్ షాపింగ్కి వెళ్తున్నాము. వచ్చి
ఒక విషయం చెప్పనా, ఈ డ్రెస్ మన కలెక్షన్లోదే. M to XXL అయితే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా కంఫర్టబుల్, pure cotton,
పిక్స్ ఇక్కడ యాడ్ చేద్దాం. ఏ బాబా పిక్స్ ఇక్కడ యాడ్ చేద్దాం.
ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. దుపట్టా కూడా పెద్దగా వచ్చేసింది, ప్యూర్ కాటన్ అనమాట. 1100 free shipping, 1100 free shipping with Chinese collar. బా
వచ్చేసామండి డీమార్ట్కి. ఇదిగోండి మనం రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదిగో వీటి కోసమే చూసారుగా వుడ్వి పైన మూతలు, వీటి కోసం అని చెప్పేసి మనం అవి కొలతలు వేసుకొని తీసుకొచ్చామన్నమాట. ఇదిగోండి ఇలాంటి సీసాలు, ఇదిగోండి ఇలాంటి సీసాలు, షుగర్ అంట.
ఇది బాబా నాకు కావాల్సింది, కానీ దీని మీద అంతా షుగర్ షుగర్ అని రాసింది, అలా లేకుంటే బాగుండేది.
అది టోటల్గా ఏమేమి తీసుకున్నామో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి నేను.
ఇంకోటి రౌండ్ వద్దు నాకు, ఇలాగే కావాలి, స్క్వేరే కావాలి.
స్క్వేర్ ప్లేస్ కలిసి వచ్చిద్దా? ఇది చూసావా, ఇదొక మోడల్, ఇదొక మోడల్, టీ
ఇది ఒక మోడల్ అంటే ఇది ఒకటిలే, ఇది చిన్నది పెద్దది, ఇదొకటి.
అది అది అలా చూసి తీసుకొని ఫైనల్గా చూపిస్తానండి ఏం తీసుకున్నాము.
ఇవి ఆల్రెడీ మన ఇంట్లో ఉన్నవి. హలో ఫ్రెండ్స్, వచ్చేసానండి. మొత్తానికి సరుకులను తీసుకుని ఇంటికైతే వచ్చేసామన్నమాట.
అందులో గాజు అన్నీ జాగ్రత్త.
అవును, ఫస్ట్ ఫస్ట్ మా ప్రిన్సమ్మ కోసం తీసుకున్న ఈ క్యూట్ లిటిల్ స్టీల్ బాటిల్ అయితే చూపిస్తున్నాను. 149 రూపీస్ పడింది డీమార్ట్లో నుంచి. చాలా వరకు సరుకులు తీసుకోలేదండి, ఓన్లీ ఈ కర్టెన్స్, ఇంట్లో కావాల్సిన కప్స్ అలాంటివి తీసుకున్నాను.
అందులో అసలు కర్టన్స్ వాడం మనం, మీరు అసలు కటన్స్ వాడరా?
ఆ ఇంట్లో ఓన్లీ ఆ బట్టల షెల్ఫ్కి మాత్రమే వాడేదాన్ని, ఇంకా విండోస్కి అలా అవసరం లేదు.
ఇప్పుడు
బట్ ఇప్పుడు మాత్రం విండోస్కి అవసరం అనమాట, అందుకనే కర్టెన్స్ తీసుకుందామని వెళ్ళాను.
చెప్పు, ట్రాన్స్పరెంట్ కదా అది.
ఇంకోటి మిర్రర్ బయటికి కనపడిద్దండి, అందుకనే అది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది, అందుకే కర్టెన్స్ అయితే తీసుకున్నాను.
అక్కడ
సరే వరుసగా చూపిస్తానులేండి. ఫస్ట్ అయితే ప్రిన్స్ అమ్మ కోసం తీసుకున్న ఈ క్యూట్ లిటిల్ వాటర్ బాటిల్ అయితే చూపించేసాను. 149 అలా పడింది. ఇది కొత్తగా వచ్చిందండి లిక్విడ్. వెళ్ళిన ఒక 3-4 టైమ్స్ వెళ్ళాను కదా, అప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. సరే ఈసారి ట్రై చేద్దాము, తక్కువ బడ్జెట్లో వస్తుంది, మురికి పోయిద్దో లేదో చూద్దాం అన్నట్టుగా ఇంకా ఈ 5 లీటర్స్ అయితే తీసుకున్నాను. ఇది అప్రాక్స్ 320 అట్లా పడింది అనమాట. బట్ దీని మీద 525 రూపీస్ ఉంది, ఒక 200 రూపీస్ ఆఫ్ ఉందన్నమాట. అందుకని అది తీసుకున్నాను, ట్రై చేద్దామని చెప్పి. ఒకవేళ మురికి పోవట్లేదంటే ఇంకా మ్యాట్లకు, ఇల్లు తోడడానికో వేటికో వాటికి పెట్టుకోవచ్చు. ఒకవేళ పోతే మాత్రం మంచిగా ఇదే వాడవచ్చు కదా, తక్కువ బడ్జెట్లో అయిపోయిద్ది. అందుకనే మొన్న 5 లీటర్స్ది ఆయిల్ బాటిల్ తీసుకొచ్చాను కదా, అందులో 1 లీటర్ ఏమో ఉంది అంతే. ఇంకా ఈ మంత్కి 2 లీటర్స్, సో టోటల్గా 3 లీటర్స్ అయితే మాకు 1 మంత్ వచ్చేసిద్ది. సో ఎక్కువే ఇంకా ఉంటుందేమో. సో అదనమాట. లక్కోడికి లాస్ట్ డైపర్ ప్యాకెట్ తెచ్చే ప్రతిసారి ఇది లాస్ట్ ఏమో అనుకుంటాను, ఏమో తీసుకున్నానండి, స్కూల్కి పంపిస్తున్నాను కదా, మీకు ఆ స్కూల్ బ్లాగ్ అనేది వచ్చేసిద్ది. స్కూల్కి కంపల్సరీ కాబట్టి ఒకవేళ వాష్రూమ్కి వెళ్ళిన వాటికి వీటికి ఇబ్బంది అవ్వకుండా ఉండడం కోసం ఒకటైతే డైపర్ ప్యాక్ తీసుకున్నాను. పెద్ద పెద్ద ముందు చూపించేసి తీసేస్తే మీకు ఈజీగా ఉంటుంది, నాకు ఈజీగా ఉంటుంది, ముందు ఎదురు ఏం అడ్డు లేకుండా. తర్వాత ఇదిగోండి మా వారి కోసం నేను సెలెక్ట్ చేశాను ఈ షర్ట్, చాలా బాగుంది. మా వారిది ఎక్సెల్ సైజ్ నుంచి ఎం సైజ్కి వచ్చారండి ఇప్పుడు. ఎం సైజు మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో, నాగి తగ్గింది, సో చాలా వరకు పొట్ట తగ్గేసింది అనమాట. ఎం సైజ్ ఇప్పుడు ప్రజెంట్ ఇది. ఇదిగోండి మీడియం సైజు, ఎక్సెల్ నుంచి మీడియంకి వచ్చారనమాట. సో ఇది తీసుకున్నాను ఆయన కోసం.
ఏ చూపి మీడియం అనేది.
ఇదిగో బావా మీడియం. ఫస్ట్ ఈయన మా వారు లోపలికి వెళ్ళడం లార్జ్ ఎల్ తీసుకొని వెళ్ళారు, నేను ఎక్సెల్ తీసుకొని వెళ్ళాను. అంతేముండదు, పొట్ట తగ్గలేదులే, ఆ పొట్ట దగ్గర టైట్ ఉంటుంది, ఎక్సెలే తీసుకోవాల్సి వస్తుందని నేను వెనకాల ఎక్సెల్ తీసుకొని వెళ్ళాను. ఆయన ఎల్ వేసుకొని వచ్చేసి ఇంకా లూజ్ ఉందని చెప్పేసి తర్వాత మీడియం తీసుకొని వెళ్ళి వేసుకున్నారు, పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. సో అది నెక్స్ట్ వచ్చేసి
బావా దేని మీద పెడతావా? మార్కలు పడతాయా?
డైపర్ ప్యాక్ మీద పెట్టా. నెక్స్ట్ ఇవి వచ్చేసి దివాన్ కాట్ కండి, బాగా పాడైపోయినాయి అసలు దివాన్ కాట్ సెట్వి. ఇదైతే కొంచెం మందంగా ఉంది, బాగుందనమాట.
బూస్టర్ ఇలా చూపి కనబడదు.
బూస్టర్కి ఇది బాగుంటుంది, అందుకని ఇవి తీసుకున్నాను. సో అది ఒకటే ఉంది, సింగిలే ఉంది, అందుకనే.
వేరే నచ్చినాయి కానీ సింగిల్.
సో బూస్టర్కి అయితే ఇవి రెండు తీసుకున్నాను. పిల్లోస్ కూడా తీసుకున్నానండి, మా దగ్గర ఉన్న పిల్లోస్ చూసారు కదా.
చెప్పు బావా, ఎప్పటి నుంచో మారుద్దామంటే కొత్త ఇంట్లోకి వెళ్ళేదాకా మార్చకూడదని అని చెప్పుకుంటున్నాం కదా. లేకపోతే ఇప్పుడు ఖర్చులు నీకు ఎందుకు ఉంచుకోవచ్చుగా ఇలాంటివన్నీ అంటారు.
చెప్పాను కదండి దివాన్ కాట్కి బూస్టర్ అవి పిల్లోస్ మారుస్తానని. సో ఆ పిల్లోస్ అయితే మార్చాను కానీ బూస్టర్స్ ఇంకా మార్చలేదు, నిదానంగా మారుస్తాను. వాటికి కావాల్సిన కవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో చాలా వరకు మార్చాలి మార్చాలి, ఇంట్లోకి వెళ్ళాక మారుస్తాను, ఆ ఇంట్లోకి వెళ్ళాక మారుస్తాను అన్నాను కదా, నిదానంగా అన్నీ మార్చుకుంటూ వస్తున్నాను.
రెండు మారుతాయి.
ఇవైతే బూస్టర్ కవర్స్ అనమాట. నెక్స్ట్ ఇవి ఇంట్లోకి టవల్స్ అయితే ఎన్ని సంవత్సరాల నుంచి అలా టవల్స్ యూజ్ చేస్తున్నామో మాకే తెలుసు. ఫైబర్ లాగా ఉంది, ఇది చాలా బాగుంది టవల్. ఇందులో 2 కలర్స్ తీసుకున్నాము. సో ఇదిగోండి, ఇది ఒక టవల్, ఇది ఒక టవల్. టవల్స్ తీసుకున్నాను. టవల్స్ కూడా లేవండి, చాలా పాడైపోయి ఉన్నాయి, అందుకే టవల్స్ కూడా తీసుకున్నాను అనమాట. తర్వాత ఇదిగోండి ఈ 2 కర్టన్స్ తీసుకున్నాను. ఇవి కొంచెం నాకు ఫస్ట్ టైం ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవడం, కానీ ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా, దగ్గర దగ్గర సొంత ఇల్లు తీసుకున్నా వేసుకున్నా కూడా ఇంకా సరిపోతుంది.
సొంత ఇల్లు కదా బుజ్జి,
అందుకనే ఫస్ట్ టైం తీసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చేసి 499 అంటే 500 రూపీస్ అనుకోండి. ఫస్ట్ టైం కర్టెన్స్కి అంత కాస్ట్ పెట్టడం. ఇంకోటి తెలుసా, నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇంత ఎక్కువ బడ్జెట్లో మేము సరుకులు తీసుకురావడం. మీకు బిల్ కూడా చూపిస్తాను. దగ్గర దగ్గర 9500 చిల్లర అయింది. సో ఫస్ట్ టైం అండి 9500 చిల్లర అయిపోయింది బిల్ అనేది, చాలా ఎక్కువ అది. ఇదిగోండి కర్టెన్స్ అయితే 5 ఇవన్నీ వేసిన తర్వాత లుక్ ఎలా ఉందో మీకు చూపించేస్తాను నేను.
అవన్నీ వేసిన తర్వాత లుక్ ఎలా ఉంటుంది చూపి. అసలైన హోమ్ టూర్ చేయాలి బాబా మనం. అన్నీ సెట్ చేసి
అసలే అన్నీ సర్దిన తర్వాత హోమ్ టూర్ అప్పుడు అడిగారు, అది కూడా చేస్తాం మనం. దివాన్ కాట్ మీద కూడా బెడ్షీట్ తీసుకున్నానండి ఒకటి, దీనికి మ్యాచింగ్గా ఇదిగోండి ఈ పిల్లో కవర్స్ అయితే తీసుకున్నాను.
వేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది చూపి
ఎల్లో పిల్లో కవర్స్ వేస్తే ఇలా ఉంటుంది, వేయక ముందున్న పిల్లోస్ అయితే ఇవన్నమాట. ఇవి కొంచెం గట్టివి దిండ్లు లాగా ఉన్నాయి, బాగున్నాయి ఇవి. సో ఇవి తీసుకున్నాను. ఏంటి 2నే ఉన్నాయి, ఇంకొకటి ఏది
ఉంటుంది బుజ్జి.
చూడాలి. సో ఇవి పిల్లో కవర్స్ అండి, పిల్లో కవర్స్ అండ్ దీని పిల్లోస్ దివాన్ కాట్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసరికి పుట్నాల పప్పు తీసుకున్నాను. అంట్ల సబ్బు ఎక్కువ అవసరం అనుకున్నవే తీసుకున్నాను, ఏం తీసుకోలేదు. రూహ్ అఫ్జా సమ్మర్ వచ్చేసింది కదా, సో మా అమ్మ తెచ్చిన నిమ్మకాయలు కూడా చాలా ఉన్నాయి. సో షర్బత్ చేసుకుని తాగామనుకోండి ఒంట్లో వేడి అనేది తగ్గిద్ది అనమాట. తెలుసా ఎవరికైనా రూహ్ అఫ్జా? తెలియని వాళ్ళు ఉంటే అడగండి, ఇది ఎలా చేస్తారో కూడా చూపిస్తాను నేను, లేదంటే ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. చాలా టేస్టీగా ఉంటుంది, వేడి కొట్టేసిద్ది తొందరగా. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇది లేదే గలీబు
అవునా?
లేదు, అంటే తీసుకున్నాక ఎక్కడైనా పోయిందా అని డౌట్. ఇది వచ్చేసరికి
ఆగు ఆపుదాం.
దివాన్ ఘాట్ గలీబుల దగ్గర గ్యాప్ వచ్చేసిందండి చాలా. అవి 3 తీసుకున్నాం కదా, రెండే వచ్చేసాయి అని చెప్పేసి కంగారు వచ్చేసింది. అరే ఇప్పుడే కదా నీ బిల్లు, ఓడి అమ్మ ఇదేందే బాబు, ఒకడుండి ఒకడు ఉండట్లే కాదు. ఎందుకంటే మీకు చెప్పాను కదా 9500 ప్లస్ అని. సో 905,000 9560 రూపీస్ అండి. ఫస్ట్ టైం ఇంత బిల్లు నేను చేసింది.
ఆడ కనపడతల్లా
సో ఇది ఇంక ఈ ఖర్చు ఇప్పుడే ఉంటుందిలేండి, ఎప్పుడే ప్రతిసారి ఏమి ఉండదు కదా. సో అందుకే ఇంకా గలీబ్ అయితే రెండే వచ్చేసాయి, 3 పిల్లోస్ 2 గలీబులు వచ్చాయి. ఇంకోటి అంటే ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకోవాలి, సేమ్ డిజైన్ దొరికిద్దో లేదో కూడా తెలియదు, అదో టెన్షన్. ఇది వచ్చేసరికి కిచెన్ మ్యాట్ అండి, కాళ్ళ దగ్గర వేసుకోవడానికి కిచెన్లో కౌంటర్ టాప్ బార్ ఎంత ఉందో అంత బార్ తీసుకున్నాను. సో ఇది చాలా మ్యాండేటరీ అనమాట. సన్న సన్న చినుకులు కింద పడ్డా కూడా కాళ్ళకు తగులుతూ ఉన్నాయి. నార్మల్ మ్యాట్ వేసినా కూడా తొందరగా పచ్చిగా అయిపోయే ఇదిగా ఉంటుంది. ఇదైతే స్లిప్ అవ్వదు, ప్లస్ తడిని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఇది నేను వాడుతూ వాడుతూ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు రివ్యూ అనేది ఇస్తాను. ఇది ఒక మ్యాట్ తీసుకున్నాము, దీనికి కూడా 400 రూపీస్ అయిందండి ఒక్క మ్యాట్కి. ఇది వచ్చేసి ఏసీ లీక్ అవ్వకుండా ఉండడం కోసము ఈ మ్యాట్ అనమాట.
అక్కడ నువ్వు కూర్చునే ప్లేస్
బెడ్ ఇక్కడ ఇది లోపల నుంచి కానీ లేదంటే ఇక్కడ బయట కానీ వేస్తాను.
బయట లోపల డోర్ తగిలిద్దిగా తీయాలంటే.
మోస్ట్లీ తగిలిద్దా, ఓకే బయట వేస్తాం అయితే ఇక్కడ ఈ రౌండ్ వస్తుంది.
అదేమైందంటే ఆ కింద బార్డర్ ఉంటుందిగా చెప్పు, తలుపు కిందకి వెళ్ళిపోద్ది,
అది గ్యాప్కి వెళ్ళిపోయిద్ది, తలుపు గ్యాప్లోకి వెళ్ళిపోయిద్ది, ఏసీ లీక్ అవ్వదు.
ఏసీ లీక్ అవ్వదు.
సో దానికోసం అనమాట ఇది మ్యాట్. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్ దగ్గర అండి, ఇది చాలా బాగుంది.
మస్తుంది.
బాత్రూమ్ బయటికి రాగానే కాళ్ళ తడంతా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది, మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవ్వదు. అది చిన్న రూమ్ కదండి, కాళ్ళ తడి వెంటనే మొత్తం రూమ్ అంతా అయిపోతుంది. ఇంకా దీని మీద నిల్చున్నామంటే మొత్తం ఇదే పీల్ చేసుకునిద్ది. సో ఇది కూడా చాలా బాగుంది, ఇది ఒకటి తీసుకున్నాము. 200 రూపీస్ ఏమో అయింది, 150, 149 రూపీస్, 150 రూపీస్ అయింది అంతే.
అది ఎలా ఉందంటే సిస్టమ్ మోస్ పెడతాను చూసావా,
అంతే అలాగే ఉంది. ఇది వచ్చేసరికి కొంచెం గరగ్ గరగ్గా ఉంటుంది, బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం ఐస్ అదంతా కూడా కాళ్ళకి తగలకుండా మనం ఇందులోకి వెళ్ళిపోయిద్ది.
అందులోకి వెళ్ళిపోద్ది.
బయట ఎంట్రన్స్లో వేసామంటే ఆల్రెడీ మేము ఇదైతే
వారానికి ఒకసారి దులిపామనుకో మస్తు మట్టు వచ్చింది.
ఇది మేము దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ వాడాము మా ఇంట్లో ఉన్నప్పుడు. గ్రీన్ కలర్ తీసుకున్నాం అప్పుడు, ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ తీసుకున్నాం. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే. 180 రూపీస్ మేము తీసుకున్నప్పుడు అయితే అప్పుడు 140 రూపీసే, ఇప్పుడు పెరిగే రేట్లు 180 రూపీస్. సూపర్ అంటే సూపర్ వర్క్ అవుతుంది.
ఫోన్ ఆడతారు
గుమ్మంలో ఎంట్రన్స్లో వేస్తామన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ చూపించాను, కర్టన్లు నూనెలు ఇవన్నీ చూపించేసాను కదా. ఇంకా ఇది చూపిస్తాను. ఇదేమో బ్రష్ హోల్డర్ అండి, పైన వాష్రూమ్లో పెట్టడానికి ఇది బ్రష్ హోల్డర్ ఒకటి తీసుకున్నాను. కింద అయితే మనకి ఉన్నాయి షెల్ఫ్స్, అందుకనే ఇంక ఇది ఒకటి తీసుకున్నాను.
బొమ్మలు పెట్టుకున్నా.
169 రూపీస్ అలా అయిందనమాట. నెక్స్ట్ బ్రౌన్ బ్రెడ్ ఒకటి తీసుకున్నాను. పొద్దున్నే ప్రిన్స్ అమ్మ వెళ్తుంది కదా స్కూల్కి, ఎప్పుడైనా టిఫిన్లు అవి లేకున్నా లేకపోతే ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్ ఐటెంగా కానీ ఇంకొకటి ఒక ఐటెం చేద్దాం అనుకుంటున్నాను, అందుకే యూజ్ అవుతుందని బ్రౌన్ బ్రెడ్ ఒకటి తీసుకున్నాను. అప్పుడే ఫ్రెష్గా వచ్చాయన్నమాట మార్ట్కి, అందుకే తీసుకోవాలనిపించి తీసుకున్నాను. ఇది వచ్చేసరికి రూమ్ ఫ్రెషనర్ అండి. ఇప్పటి వరకు ఎప్పుడు తీసుకోవాలన్న థాట్ లేదు, ఇప్పుడు తీసుకోవడానికి రీజను కొత్త ఇల్లు కదండి, పెయింట్ స్మెల్తోని బాగా హెడ్ఏక్ వస్తుంది నాకు, అందుకని ఇంకా ఇంకోటి ఆయనకేమో తుమ్ములు వస్తున్నాయి, అందుకని ఇంక ఇదైతే తీసుకున్నాం అనమాట.
నాకు తుమ్ములు వస్తున్నాయి అని చెప్పు. ఇది అయ్యే వరకు అది కవర్ అయిపోద్ది.
ఇదంతా స్మెల్ పోయేలోపు ఇది కవర్ చేసేసిద్ది ఈ 70 డేస్. ఇందులో బ్యాటరీస్ వేయాలంటే ఎలా తీయాలి ఏంటనేది మొత్తం ఉంది, నాగి చూసి సెట్ చేస్తారనమాట. ఇదైతే మనకి మంచిగా రూమ్ అయితే రిఫ్రెషింగ్గా ఉంటుంది, బాగుంటుంది. ఫస్ట్ టైం తీసుకున్నానండి, 500 రూపీస్ అంట ఇది కూడా. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బకెట్ కలర్ మగ్గు అనమాట. కొత్త బకెట్ కొత్త మగ్గు తీసుకున్నాము. పాత ఏమో పైన రూమ్లో పెట్టాను, ఇక్కడేమో కొత్తవి పెట్టాను. ఇంకోటి టీ పొడి, లక్కోడికి డైలీ వేర్కి ఇంటి దగ్గర వేసుకోవడానికి చెప్పులు, చెప్పలా కాలా కాలా. ఇంకొకటి మంచి డెకరేటివ్ ఐటమ్ అనమాట, చాలా బాగుంది ఫ్లవర్ది. అక్కడ అక్కేసి దిల్లు మా ఏమ ఇది కట్ చేసి చాలా చాలా బాగుందండి. మంచి బేబీ పింక్ కలర్తోని ఇదంతా థ్రెడ్ చుట్టేసి చాలా బాగుంది. ఇది ఒకటి తీసుకున్నాం అనమాట షో పీస్. ఇంటికి తాళం అండి, ఒకటే తాళం ఉంది మా దగ్గర. ఇప్పుడు పైన స్టాక్కి ఒక తాళం ఉన్న, దీనికి ఒక తాళం, ఇంటికి ఒక తాళం అని చెప్పేసి 2 తాళాలు తీసుకున్నాము. ఒకటే తీసుకున్నాను, ఒకటి ఆల్రెడీ ఉంది, దాన్ని కలిపి చెప్తున్నాను. గులాబ్ జామున్ కావాలంటే ప్రిన్స్ అమ్మకి అదొకటి తీసుకున్నాను. ఇది వచ్చేసరికి దావత్ హాఫ్ కేజీ రైస్ అనమాట ప్యాకెట్. ఎలా ఉంటాయి ఏంటి అండ్ ఎగ్ పలావ్ చేయాలనుకుంటున్నాను, అందుకని అది తీసుకున్నాను అనమాట. ఇంట్లో సరుకులండి, ఇంకా ఇన్స్టెంట్ సేమియా. నేను ఏమంటారు కొంచెం డైట్ ప్లాన్ చేస్తానని చెప్పాను కదా ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగడానికి జీలకర్ర, సోపు అండ్ మనకి ఇది ఉంటుంది కదా వాము, అవి మంచిగా దూరగా వేపి పౌడర్ చేసుకొని పరగడుపున గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగితే digestion problems, gas problem and కడుపు ఉబ్బరం ఇవన్నీ తగ్గుతాయంట.
ఫ్రిడ్జ్లో పెట్టు.
సో నేను వీడియోస్ చూసే చేస్తున్నాను అనమాట. రిజల్ట్ ఎలా ఉంది అనేది ముందు ముందు మీతో షేర్ చేసుకుంటాను. టిఫిన్లకి అటుకులు కూడా కొన్ని తీసుకున్నానండి. ఇంకా ఓవెన్ కేక్ అంట, మిక్స్ ఆల్రెడీ రెడీ చేసి వచ్చింది, చేద్దాం ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని ఇది ఒకటి తీసుకున్నాను, వెన్నెల అది కేక్కి. అండ్ తాలింపు దినుసులు, కిసాన్ జామ్ది బ్రెడ్ తీసుకున్నానుగా జామ్ ఒకటి, గసగసాలు, ప్రిన్స్ అమ్మకి టూత్ బ్రష్, మాకు ఇంట్లో టూత్ బ్రష్ సెట్, కోల్గేటు, కర్పూరం లేదండి ఇంట్లో నిండుకుంది తీసుకున్నాను. మా ప్రిన్స్ అమ్మ మా మావయ్య వాళ్ళది గేదె ఈనడానికి వస్తుంది, జున్ను పాలు వస్తాయి అని చెప్పేసి పుసిక్కిన ఒకసారి అన్నాను. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు వస్తాయి జున్ను పాలు, ఎప్పుడు వస్తాయి జున్ను పాలు అని అడుగుతానే ఉంది. ఇంకా తనకి చేసి పెడదామని చెప్పేసి కామధేను పాల జున్ను పౌడర్ తీసుకున్నాను. ఎలా ఉంటుంది, ఎలా చేస్తాను ఏంటనేది మీకు షేర్ చేస్తాను తప్పకుండా. ఇంకొక స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్, ఇది మీకు తెలిసిందే, కస్టర్డ్ మిల్క్ చేయడానికి. సో ఈ పౌడర్ ఒకటైతే తీసుకున్నాను. ఫ్రూట్స్ అవి ఏం తీసుకోలేదు. ఇది వచ్చేసరికి పీనట్ బటర్ అండి, బ్రెడ్ తీసుకున్నాను కదా దానికోసము. ఇది నేల్ కట్టర్, నేల్ కట్టర్ లేదు, పిల్లలకి తీయడానికి ఇబ్బందిగా అవుతుంది. అండ్ పటిక బెల్లము, లక్కోడికి పాలల్లో పటిక బెల్లం వేసి తాపుదామని చెప్పాను కదా. ఇది వాము, ఒత్తులు కూడా అయిపోయాయి, ఒత్తులు కూడా తీసుకున్నాను. ఇంకా పిల్లలకి కొన్ని చాక్లెట్స్ తీసుకున్నాను, అయ్యే చాక్లెట్స్ ఇవి. బకెట్ తీసుకున్నా. సో ఇది ఇక్కడ పెట్టిన. ఇవండి మా సరుకులు.
నెక్స్ట్ ఇందులో సీసాలు ఉన్నాయి.
ఆ స్టూల్ కూడా ఇవ్వు. ఒకటి స్టూల్ కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. స్టూల్ కూడా ఒకటి తీసుకున్నాను. కనపడుతున్నాయని అన్నీ. ఇంకా కిచెన్లోకి నా ఫేవరెట్ ఐటమ్స్ అనమాట ఇవి తీసుకున్నాను.
వెళ్ళేటప్పుడు కొలతలు వేసుకొని వెళ్ళాం కానీ అక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసిన
ఎక్స్పెక్ట్ చేసిన అన్ని ఐటమ్స్ లేవన్నమాట. ఒక 4 జార్లు తీసుకున్నాను. ఇవి ముప్పావు కేజీ అలా ఉంటాయి, కేజీ కూడా ఉండవు, ముప్పావు కేజీ అలా పడతాయి అనమాట.
600 గ్రాములు ఉంటాయి బుజ్జి,
600ఏనా? అవునా? సో ఇదిగోండి, ఇదంతా ప్లాస్టికే, ప్లాస్టిక్ వచ్చింది. ఇది ఒకటే గ్లాస్ జార్ అనమాట. అంతగా గొప్పగా ఏం లేవన్నమాట, అందుకే తీసుకోలేదు. ఈ యొక్క 4 బాటిల్స్ తీసుకున్నానండి కిచెన్కి. సేమ్ బాటిల్స్, నాలుగేనా మూడే?
4.
4 తీసుకున్నానా? ఇంకొకటి ఇదిగోండి కప్స్ తీసుకున్నాము, ఇద్దరికి సేమ్ కప్స్ తీసుకున్నాను. చెప్పాను కదండి ఎంటీ స్టమక్తో వాటర్ తాగుతామని. సో దానికి కప్పులు ఇంకా పెద్ద చూసాను, అంత మంచిగా అనిపించలేదు, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, అందుకే తీసుకోలేదు. తాగడం కంటిన్యూ చేస్తూ ఉన్నాము
ఇంకోటి ఉంది బుజ్జి, పుస్తకం లాగే పగిలిపోద్ది.
అన్నప్పుడు అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి తీసుకోలేదు అంతే. కంటిన్యూగా తాగుతున్నాం అన్నప్పుడు మంచిగా పెద్ద కప్పులు తీసుకుంటాను. ఇంకా ఇదిగోండి 4 జార్లు తీసుకున్నాను. వీటిలో ఏం వేస్తాను, ఎక్కడ పెడతాను, ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తాను ముందు ముందు. ఇదిగోండి 2 కప్స్. ఇవండి మా డీమార్ట్ షాపింగ్. ఇంటి సరుకులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. పప్పులు, ఉప్పులు, చింతపండు అవన్నీ కూడా మీకు మొన్న ఫంక్షన్కి ముందు తెచ్చింది చూపించాను కదా, అవి ఇప్పుడు అవసరం ఉండే తీసుకొచ్చింది ఇవన్నమాట. మా కొత్త ఇంట్లో మా మొదటి సరుకుల షాపింగ్ అయితే జరిగిందనమాట. ఇన్ని తీసుకొచ్చాను. అండ్ బిల్లు కూడా బీభత్సంగా వెళ్ళిపోయింది, 9,560 రూపాయలు అయిందనమాట for the first time. Mostly ఇంట్లోకి కావాల్సిన నీడెడ్ ఐటమ్సే ఉన్నాయి.
10,000. అది కూడా తీసుకొచ్చాం అనుకో, ఇంకో గల్లీ కూడా తీసుకొచ్చాం అనుకో, రౌండ్ ఫైవ్ 10,000 రాను పోను బజ్జీలు, టిఫిన్లు.
సో ఇంకో గలీబ్ కూడా తీసుకొచ్చుకుందాంలే. మొత్తం 10,000 10,000 ఫస్ట్ టైం అండి చేసుకున్నట్లే. సో వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయకుండా లైక్ చేయండి. ఇంతవరకు ఇంకా ఎవరైనా కామెంట్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, హార్ట్ సింబల్ పెట్టేసేయండి, స్మైల్ సింబల్ పెట్టేసేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అడగగానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా once again thank you so much అండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much. Bye bye, all of you. Good night, have a good day. అడగడం మర్చిపోయానండోయ్, ఇప్పుడు నేను తీసుకున్న సరుకులు ఓకేనా, ఇంకేమైనా తీసుకోవడం మర్చిపోయానా, పలాంది తీసుకోలేదు ఏంటా నువ్వు తీసుకోండి అని చెప్పేసి ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఏదన్నా ఉంటే బాగుండు.
ఏదైనా ఉంటే బాగుండు అనిపించినా కూడా ఖచ్చితంగా మీ సలహాలు మీ కామెంట్స్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఐటమ్ అది తీసుకుంటాను అనమాట. ఓకేనా?